హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatla pishaacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. ఇప్పుడు అందులోని 19వ కథ పరుల సొమ్ము అనే కథ చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా? ఒకప్పుడు యోచనుడనే మహాముని ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఓ అడవి మధ్యలో ఉండేవాడు. కందమూలాలు భుజిస్తూ రోజూ తపస్సు చేసుకునేవాడు. ఒకసారి చంద్రసేనుడనే రాజు వేటకని అరణ్యానికి వచ్చాడు. దారి తప్పి యోచనుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ముని ఆయన్ను సాదరంగా ఆహ్వానించాడు. ఆయనకు పంచభక్ష పరమాన్నాలతో విందు చేశాడు. హంసతూలిక తల్పాన్ని పక్కగా అమర్చాడు. ఒళ్ళు పట్టడానికి ఇద్దరు బలమైన పురుషులను, వింజామరలు వీచడానికి ఇద్దరు అందమైన స్త్రీలను నియమించాడు. చంద్రసేనుడు ఈ ఏర్పాట్లు చూసి అబ్బురపడిపోయాడు. మహాముని, అరణ్య మధ్యంలో మీ జీవితం రాజభవనంలో నా జీవితం కన్నా ఎన్నో రెట్లు మెరుగ్గా ఉన్నది. నాకు ఇక్కడే మీతో పాటు ఉండిపోవాలనిపిస్తున్నది అన్నాడు. యోచనుడు నవ్వి, అలాగైతే నీవు ప్రాపంచిక సుఖాలకు దూరమై కందమూలాలు భుజిస్తూ నాలాగే జీవించవలసి ఉంటుంది. తాత్కాలికంగా నా ఇంట బస చేసే అతిథులను వారి వారి అర్హతలకు అనుగుణంగా ఆదరించడం నా అలవాటు. అంతే తప్ప నేను ఈ సుఖాలు అనుభవించడం లేదు అన్నాడు. చంద్రసేనుడు ఆశ్చర్యంగా, ఈ ఏర్పాట్లన్నీ మీ తపోశక్తి వలన కలిగినవా? మరి ఇలా ఆతిథ్యం ఇవ్వడం వల్ల మీ తపోశక్తి తరిగిపోదా అని అడిగాడు. ఆ వివరాలు అడగకు, తెలుసుకోవడం నీకు మంచిది కాదు అన్నాడు ముని. కాని చంద్రసేనుడు వదలక పదే పదే నొక్కించి అడిగేసరికి కాదనలేక, అతిథి మర్యాద నాకు ఆరో ప్రాణం, అందుకే 10 సంవత్సరాల నా తపోశక్తి వినియోగించి ఈ మంత్రదండం తయారు చేశాను అని రాజుకు మంత్రదండం చూపించాడు. ఇది ఎవరి చేతిలో ఉంటే వారికి కోరినవన్నీ లభిస్తాయి. దీన్ని నేను అతిథి మర్యాదల కోసం ఉపయోగిస్తాను. ఇది ఉండగా నా తపస్సుని అతిథి మర్యాద కోసం వాడనక్కర్లేదు అన్నాడు. ఇది వినగానే రాజు మనసు పరిపరి విధాల పోయింది. ఆ మంత్రదండం వల్ల తన వంటి రాజులకే ఎక్కువ ప్రయోజనమని ఆయన అభిప్రాయపడ్డాడు. రాజు ఆలోచన గ్రహించిన యోచనుడు, రాజా, మానవులు తమకు కావలసినవి స్వయం కృషితో సాధించాలి. ఈ మంత్రదండం నా బోంట్ల వద్ద తాత్కాలిక ప్రయోజనానికే ఉపయోగపడాలి. దీని గురించి చెడు తలపులు మనసులోకి రానియకు అని హెచ్చరించాడు. చంద్రసేనుడు అప్పటికేమీ మాట్లాడలేదు. ఒక రాత్రివేళ ఆయన పక్క మించి లేచి ముని నిద్రపోయిన తర్వాత మంత్రదండం కాజేయాలనుకున్నాడు. కానీ ఆ తలుపుతో మంత్రదండాన్ని తాకగానే ఆయనకి బ్రహ్మరాక్షసుడి రూపం వచ్చేసింది. అది గ్రహించిన వెంటనే భయంతో కేక పెట్టాడు. అది పెడబొబ్బలా ధ్వనించింది. ఆ పెడబొబ్బకు ముని ఉలిక్కిపడి లేచాడు. రాజుని చూసి అనుకున్నంతా అయ్యింది అని నిట్టూర్చాడు. నేనేం తప్పు చేశాను స్వామి అన్నాడు చంద్రసేనుడు దిగాలుగా. నన్ను అడగకుండా మంత్రదండాన్ని కాజేయాలనుకున్నావు, అందుకే నీకీ గతి పట్టింది. ఇలా జరిగే ప్రమాదం ఉందనే మంత్రదండం విషయం నీకు చెప్పనన్నాను. ఎందుకంటే ఈ మంత్రదండం మహిమ తెలిసాక దీన్ని కాజేయాలనుకున్న దురూహ కలగడం ఎవరికైనా సహజం. కాజేయబోతే ఏం జరుగుతుందో ముందుగా నేను చెప్పకూడదని నియమముంది. నీ బుద్ధి పెడదారి తొక్కకూడదని ఆశించాను, కానీ చివరకు అదే జరిగింది అన్నాడు యోచనుడు. ఇప్పుడు నేనేం చేయాలి స్వామి అన్నాడు చంద్రసేనుడు దీనంగా. చేసేదేముంది, అడవి జంతువులను ఆహారంగా చేసుకుని జీవించు, మనుషుల జోలికి మాత్రం వెళ్ళకు. ఈ రూపం పోవాలనుకుంటే స్వార్థపరుడైన మనిషిని పట్టుకుని భయపెట్టు. నిస్వార్థపరుడి జోలికి వెళ్ళావా నీకు రాక్షస రూపం శాశ్వతమైపోతుంది అన్నాడు ముని. లోకంలో స్వార్థపరులకు కొదవలేదు, కానీ స్వార్థపరుణ్ణి పట్టుకుంటే నిజంగానే నాకు మళ్ళీ మానవ రూపం వస్తుందా అన్నాడు చంద్రసేనుడు ఆతృతగా. ఈ ప్రపంచంలో స్వార్థపరుణ్ణి మించిన ప్రమాదకరమైన ప్రాణి వేరే లేదు. నువ్వు ఒక్క స్వార్థపరుణ్ణి తగ్గించినా అది నీ పాపాలన్నింటినీ హరించగలదు. ఇంక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు యోచనుడు. మంత్రదండం జోలికి వెళ్లకుండా ఉంటే తిరిగి సుఖంగా రాజ్యానికి చేరుకునేవాణ్ణి. ఇప్పుడు ఈ రూపంతో కొన్నాళ్ళు ఆటవిక మానవుడిలాగా జీవించాలి. రాక్షసుడికి బలం ఉండవచ్చు, కానీ రాక్షస జీవితంలో సుఖం ఉండదు అని చంద్రసేనుడు తన్ను తాను నిందించుకుంటూ ఆశ్రమం వదిలి ఓ కొండ ప్రాంతం చేరుకున్నాడు. అక్కడ ఆయనకి ఓ మనిషి కనిపించాడు. అటువంటి నిర్జన ప్రాంతంలో మనిషి ఉన్నందుకు ఆశ్చర్యపడుతూ రాక్షసుడతన్ని ఓ చేత్తో పట్టుకున్నాడు. అతను స్వార్థపరుడైతే కనుక తన అదృష్టం పండినట్లే. రాక్షసుడి చేతికి దొరికే వరకు ఆ మనిషి రాక్షసుణ్ణి చూడనే లేదు. చూశాక కూడా అతడు భయపడలేదు. చేతులెత్తి నమస్కరించి, నీ ఆకలి తీర్చగలగడం నా అదృష్టం అన్నాడా మనిషి రాక్షసుడితో. రాక్షసుడు ఆశ్చర్యపడి, నన్ను చూస్తే నీకు భయం వేయడం లేదా అని అడిగాడు. ఆత్మహత్య చేసుకోవాలని ఇక్కడికొచ్చాను. నాకు ప్రాణభయం లేదు. నా కళేబరం ఏ కొండల మధ్యనో కృంగి కృషించే కంటే నీ వంటి వాడికి ఆహారంగా ఉపయోగపడితే ఆ పుణ్యం నన్ను పుణ్యలోకాలకు తీసుకువెళ్ళగలదని నా ఆశ అన్నాడా మనిషి.
చావాలని ఎందుకు అనుకున్నావు? ఏ స్వార్థపరుడైనా నిన్ను మోసగించాడా అని అడిగాడు రాక్షసుడు. ఆ మనిషి తన కథ ఇలా చెప్పాడు. అతడి పేరు సుధాముడు. లత అనే అమ్మాయిని ప్రేమించాడు. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు. కానీ లత తండ్రి ఆమెను దిలీపుడనే వేరే వ్యక్తికిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. తండ్రి మాట కాదనలేకపోయింది లత. ఈరోజే వాళ్ళిద్దరికీ వివాహం. లత లేకుండా బ్రతకలేనని భావించి అతను చావాలనుకున్నాడు. ప్రేమించిన స్త్రీ కోసం చావాలనుకున్న సుధాముడు చాలా గొప్పవాడని రాక్షసుడికి అనిపించింది. విచారించకు, నేను నీకు సహాయపడతాను. నాకు దారి చూపించు, నీ ఊరు వెడదాం అన్నాడు రాక్షసుడు. రాక్షసుడు భుజించకపోవడమే ఒక ఆశ్చర్యం. పైగా సహాయపడతానంటున్నాడు. ఆ మాట పైకి అనకుండా నువ్వు నాకు ఎలా సాయపడగలవు అని అడిగాడు సుధాముడు. లత ఎవరిని పెళ్లి చేసుకుంటున్నదో వాణ్ణి నేను పట్టుకుని తినేస్తాను. అయితే దానికి ముందు నువ్వు లతను నీతో పెళ్లికి ఒప్పించాలి అన్నాడు. లత పెళ్లాడుతున్న దిలీపుడు బలహీనుడు, పిరికివాడు, పేదవాడు, అన్ని విధాలా నాకంటే తక్కువవాడు. తండ్రి బలవంతం మీదనే లత ఈ పెళ్లికి ఒప్పుకుంది. నాకు బలం, ధైర్యం, డబ్బు అన్నీ ఉన్నాయి. లత నా వద్ద సుఖపడుతుంది కాబట్టి తను నాతో పెళ్లికి ఒప్పుకుంటుంది అన్నాడు సుధాముడు. అయితే మరి లత తండ్రి లతను నీకివ్వకుండా అతనికి ఎందుకిచ్చాడు అడిగాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. లత తండ్రికి కూతురు సుఖం కంటే తన పట్టుదలే ముఖ్యం. ఎప్పుడో ఏదో చిన్న విషయంలో ఆయన నేను గొడవపడ్డాం. అప్పట్నుంచి ఆయన నాపై పగబట్టాడు. ఇప్పుడు నేనెంత బ్రతిమాలినా తన కోపాన్ని చంపుకోవడం లేదు అన్నాడు సుధాముడు. లత తండ్రి మహాస్వార్థపరుడై ఉండొచ్చని రాక్షసుడికి తోచింది. తానిప్పుడా ఊరెడితే సుధాముడికి సాయం అవుతుంది, తనకు శాప విముక్తి లభిస్తుంది. తర్వాత సుధాముడు రాక్షసుడి భుజం మీద కూర్చుని దారి చూపిస్తుంటే ఇద్దరూ కలిసి అతడి ఊరు చేరుకున్నారు. రాక్షసుడు ఊళ్ళోకి రాగానే అక్కడ పెద్ద కలకలం పుట్టింది. ఎక్కడి వారక్కడే పారిపోవడం మొదలెట్టారు. రాక్షసుడు సుధాముడు కలిసి పెళ్లి జరిగే చోటికి చేరుకునేసరికి ఊరు ఇంచుమించు నిర్మానుష్యమైంది. సుధాముడు రాక్షసుడి భుజం మించి కిందకు దిగి లోపలికెళ్ళి ఎవరున్నారో చూసొస్తాను అన్నాడు. సుధాముడు వెళ్ళగానే రాక్షసుడు ఆ ఇంటి ముందు చతికిలబడ్డాడు. కూర్చుంటే ఇల్లంత ఎత్తున్నాడు. సుధాముడి అదృష్టం బాగున్నది. ఇంట్లో లత ఉన్నది. ఆమె పక్కనే దిలీపుడు నిద్రపోతున్నాడు. లత సుధాముణ్ణి చూసి, ఊళ్ళోకి రాక్షసుడొచ్చాటగా మమ్మల్ని వదిలి అంతా పారిపోయారు అన్నది కలవరంగా. మీరు పారిపోలేదేం అన్నాడు సుధాముడు. రాక్షసుడు వస్తున్నాడని వింటూనే భయంతో నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. అతన్ని వదిలి వెళ్ళలేక నేను ఇక్కడే ఉండిపోయాను అన్నది లత.
అంటే నీకు పెళ్ళైపోయిందా అన్నాడు సుధాముడు కలవరంగా. లేదు, కానీ పురోహితుడి మంత్రాలు లేకపోవచ్చు. దిలీపుడు నా మెడలో తాళి కట్టకపోవచ్చు. అంత మాత్రాన మా ఇద్దరికి పెళ్లి కాలేదనలేం. దిలీపుడు నా భర్త అని నా తండ్రి చెప్పాడు. ఆయన మాట నాకు శిలాశాసనం అంది లత. లత, నీ మానానికి నిన్ను వదిలి పారిపోయాడు నీ తండ్రి. ఆయన మాట నువ్వు వినక్కర్లేదు. రాక్షసుడి పేరు వినగానే మూర్ఛపోయాడు దిలీపుడు. అతన్ని నీవు భర్తగా స్వీకరించవలసిన అగత్యమూ లేదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనం దంపతులు కావడం కోసమే ఈ పెళ్లి చెడిపోయింది అంటూ తాను రాక్షసుణ్ణి కలిశాక జరిగిన వృత్తాంతం లతకు చెప్పాడు సుధాముడు. నిజానిజాలు తెలుసుకునేందుకు లత ఇంటి బయటకొచ్చి రాక్షసుణ్ణి చూసింది. ఆమెకు ముందు భయం కలిగింది. కాని తమాయించుకుని, ఓయి రాక్షసుడా, దయుంచి నీవు నా భర్తను తినవద్దు. నేను సుధాముణ్ణి పెళ్లి చేసుకోను. దిలీపుడే ఎన్నటికీ నా భర్త అన్నది రాక్షసునితో. రాక్షసుడు తెల్లబోయి సుధాముడి వంక చూశాడు. సుధాముడప్పుడు లతకి తనకి గదిలో జరిగిన సంభాషణను రాక్షసుడికి వివరించాడు. అప్పుడు రాక్షసుడు, ఆ దిలీపుడు నీకు తగినవాడు కాదు. ఈ సుధాముడు నిన్ను ప్రేమించాడు. నీకు అన్ని విధాలా తగినవాడు. ఇతన్ని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండరాదా అన్నాడు ఆమెతో. దిలీపుడు పేదవాడైనా చాలా మంచివాడు. అతను మా కుటుంబానికి ఎంతో సేవ చేశాడు. నా తండ్రి జబ్బు పడితే ఆత్మీయులు కూడా దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డారు. ఆయన భుజం మీద పుండుపడి చీము ఓడుతుంటే ఏమాత్రము అసహ్యించుకోకుండా రోజు గాయాన్ని శుభ్రం చేసి పసరు పూసేవాడు. నా తండ్రికి ప్రాణదానం చేసిన దిలీపుడి రుణం తీర్చుకునే మార్గం నేనతడికి భార్యను కావడమే. సుధాముడికి నా వంటి భార్య దొరకవచ్చు, కానీ దిలీపుడికి నా వంటి భార్య దొరకదు. అందుకే నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నీవు దిలీపుణ్ణి తినాలనుకుంటే ముందు నన్ను తిను, ఆ తర్వాత అతన్ని తినవచ్చు అన్నది లత దృఢంగా. అప్పుడు సుధాముడు నవ్వి, దిలీపుడి ఎంట ఉంటే ఈమె విలువ వ్యర్థమవుతుంది. రత్నమాణిక్యాలను రాజకిరీటాలకు పొదిగితేనే అందం, వాటిని మసిబొగ్గుల పాలు చేయకూడదు అన్నాడు. అయితే నేనేం చేయాలి అన్నాడు రాక్షసుడు. లత దిలీపుడి భార్య కావడం నేను సహించలేను. నువ్వు దిలీపుణ్ణి తిను, నేను లతని నా దారికి తెచ్చుకోగలను అన్నాడు సుధాముడు. రాక్షసుడికి ఏం చేయాలో పాలు పోలేదు. సుధాముడు లతను ప్రాణప్రదంగా ప్రేమించాడు. సుఖపెట్టాలన్న మంచి ఉద్దేశంతోనే ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. మరి లత దిలీపుణ్ణి అభిమానించింది. అతన్ని తాను భుజిస్తే ఆమె భరించలేదు. ఈ విధంగా రాక్షసుడు ఆలోచిస్తుండగానే అతడి రాక్షస రూపం పోయింది. మామూలు చంద్రసేనుడైపోయాడు. ఎదురుగా ఉన్న సుధాముడికి రాక్షస రూపు వచ్చేసింది. సుధాముడు తన రూపం చూసుకుని హడలిపోయి, ఏం జరిగిందిక్కడ అని పెడబొబ్బలు పెట్టాడు.
అప్పుడు చంద్రసేనుడు అతడికి తన కథ చెప్పి శాంతింపజేసి, అనుమతి లేకుండా ఇతరులకు చెందిన వాటిని స్వంతం చేసుకోవాలనుకున్న వారికి ఇప్పుడు నీకు పట్టిన గతే పడుతుంది. నేను మంచి ఉద్దేశంతోనే మంత్రదండం కాజేయాలని అనుకున్నాను. మహాముని యోచనుడి ఆశ్రమంలో కంటే నా వద్ద ఉంటే దానివల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుందనుకున్నాను. కానీ అందుకు యోచనుడి అనుమతి లభించలేదు. అది ఆయనకు చెందిన వస్తువు కాబట్టి నా ఆలోచన నాకు రాక్షస రూపాన్ని ఇచ్చింది. ఇప్పుడు లత మనసా వాచ దిలీపుడికి చెంది ఉన్నది. ఆమెను నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటున్నావు. అది సదుద్దేశంతోనే అయినప్పటికీ స్వార్థమే అనిపించుకుంటుంది. అందుకే నా రాక్షస రూపం నీకొచ్చింది. మళ్ళీ మామూలు మనిషివి కావాలంటే నువ్వు ఈ క్షణం నుంచి నాలాగే స్వార్థపరుల అన్వేషణ ప్రారంభించు. నిస్వార్థపరుల జోలికి మాత్రం వెళ్ళకు. అలా వెడితే నీకీ రూపం శాశ్వతంగా ఉండిపోతుంది అన్నాడు. సుధాముడు దిగాలుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లత లోపలికెళ్ళి దిలీపుణ్ణి లేపి జరిగింది చెప్పింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలకాలం సుఖంగా జీవించారు. వినయశీలుడి కథ పూర్తి కాగానే మహారాణి స్వార్థపరులకు రాక్షస రూపం రావడం అభూత కల్పన అనుకోనక్కర్లేదు. ఎందుకంటే స్వార్థంలోనే రాక్షసత్వమున్నది. స్వార్థాన్ని విడిచిపెట్టకపోతే నేను రాక్షసిననే అనిపించుకుంటాను. నేను మారాలి అనుకున్నది. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మరునాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.